హాయ్, నేనేమో ముందు ముందు భాగం చూశారు కదా, ఇక్కడ ముక్కలు అతుకుతున్నాను. అయితే సరిపోలేదు ముక్కలు, అందుకని ఇదిగో ఇలాగా ముక్కలు అతికేసి లెవెల్గా అయితే మళ్ళీ కట్ చేసుకొని ఇదిగో ఇలాగా కట్ చేసుకొని ఇప్పుడు నేను షేప్ ముక్కలు దీనికి అతుకుతున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అయితే కట్ చేసి ఇదిగండి రెండు షేప్ ముక్కలు. వెనక్కి మనం డ్రాక్స్ ఉంది కదా, అది జాగ్రత్తగా కొంచెం మడత పెట్టి అప్పుడు మనం వేయాలి, షేప్ ముక్క కుట్టాలన్నమాట. ఇదిగో ఇలాగా ఈ విధంగా కుడితే మనకి చాలా నీట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇది రెండోసారి మళ్ళీ కుట్లు వేస్తున్నాను. కుట్లు వేయాలి కంపల్సరీ. వేసుకొని ఇప్పుడు మనం ఓపెన్ ముక్కలు ఉంటాయి కదా, మేడ ముక్కలు, ఆ ఓపెన్ ముక్కలు ఈ విధంగా అతకాలి. ఈ విధంగా అతికామంటే మనకి చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇదిగో రెండాట్లకి ఓపెన్ ముక్కలు ఈ విధంగా అతుకుతున్నాను. ఇదైతే ఇలాగ అతుక్కుంటే, ఇంత నీట్గా అతుక్కుంటే మనకి బ్లౌజు సూపర్గా వస్తుంది. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం అతికేసుకున్నాం. దారం చూస్తే నాకు తెగిపోతుంది. మళ్ళీ ఇగో ఇక్కడ కుట్టేస్తున్నాను, ఎందుకంటే కుట్టు పడలేదు. ఓన్లీ ఇవే మీకు నేనైతే ఇలాగ ఒక్కొక్క భాగం అయితే చూపిస్తూ ఉంటాను. కంపల్సరీ చూడండి, లైక్ కొట్టండి, అందరూ లైక్ కొట్టండి, లైక్ కొట్ట.